Welcome to Rajaneethi. Telugu Desam party కార్యకర్త chebrolu kiran arrest విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కిరణ్ వ్యాఖ్యల్ని ఎవరు సమర్థించరు. అతను చేసిన వ్యాఖ్యలు ముమ్మాటికి తప్పే. దానికి అతను క్షమాపణ చెప్పాడు. అయితే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆ క్షమాపణతో సంతృప్తి చెందలేదు. అతన్ని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత అతని వ్యాఖ్యల మీద ఫిర్యాదు చేసి అరెస్ట్ చేయించారు. ఈ వ్యాఖ్యల మీద భారత్ రెడ్డి కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీ వాళ్ళు కానీ వేరే వాళ్ళు ఫిర్యాదు చేయలేదు. పార్టీ ఇనిషియేట్ తీసుకుని అరెస్ట్ చేయించింది. అయితే ఈ సోషల్ మీడియాలో దూషణలు అనేది చాలా చిన్న కేసు. జనరల్గా చాలాసార్లు ఏమవుతుందంటే నోటీస్ ఇచ్చి పంపిస్తారు, లేదా నోటీస్ ఇచ్చి విచారణ చేస్తారు. అప్పటికీ సంతృప్తి చెందకపోతే అరెస్ట్ చేస్తారు. కానీ కిరణ్కు నోటీస్ ఇవ్వలేదు, నేరుగా అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ కూడా పెద్ద హడావుడి చేసి ఒక అంతర్జాతీయ నేరగాడిని పట్టుకున్నట్టుగా హడావుడి చేశారు. తర్వాత మీడియా ముందు ప్రవేశపెట్టేటప్పుడు తలకు ఒక కవర్ వేశారు, గార్బేజ్ కవర్ వేశారు. ఇది పోలీసుల అత్యుత్సాహం అనుకోవాలి. దీని మీద చాలా తీవ్రమైన విమర్శలు వచ్చినాయి. కిరణ్ ఎంత పెద్ద నేరం చేశాడని తలకి ముసుగేసి తీసుకొచ్చి చూయించారు అన్న విమర్శలు వచ్చినాయి. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఇతని మీద నమోదు చేసిన సెక్షన్ బిఎన్ఎస్లో ట్రిపుల్ వన్ సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేశారు. హత్యల వంటి తీవ్ర నేరారోపణలకు సంబంధించిన సెక్షన్ అది. ఈ సెక్షన్ కింద కేసు ప్రూవ్ అయితే ఉరిశిక్ష లేదా జీవిత ఖైదు, దాంతోపాటు పది లక్షల రూపాయల వరకు జరిమానా విధిస్తారు. Under Bharatiya Nyaya Sanhita section triple one, the punishment for organised crime can range from death or life imprisonment along with a fine of at least ten lakh rupees if the offence results in death. In other cases, the punishment is imprisonment for not less than five years, which may extend to life imprisonment and a fine of not less than five lakh rupees. ఇదండి, ఏదైనా చావు సంభవిస్తే నేరంలో జీవిత ఖైదు లేదా ఉరిశిక్ష, దాంతోపాటు పది లక్షల వరకు జరిమానా, పది లక్షలకు తగ్గకుండా. ఇంకా ఇంకొంచెం చిన్న నేరం అయితే ఐదేళ్లకు తగ్గకుండా శిక్ష, ఐదు లక్షల వరకు జరిమానా అని ఆ సెక్షన్లో ఉంది. మరి ఈ సోషల్ మీడియాలో బూతులు తిట్టాడు ఇతను. ఆ కేసుకి ఇంత పెద్ద సెక్షన్ కింద నమోదు చేయటం వెనకాల ఎవరున్నారు? పోలీసుల అత్యుత్సాహమా లేకపోతే మరేదైనా ఒత్తిళ్ళు ఉన్నాయా అనే సందేహం అయితే ఉంది అందరిలోనూ. ఇతన్ని కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు గౌరవ న్యాయమూర్తి గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు పోలీసుల మీద. ఇదేంటి ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేయటం ఏంటి, ఇదేదో సోషల్ మీడియాలో తిట్టిన కేసులో ఇంత తీవ్రమైన సెక్షన్ పెడతారా అని మంగళగిరి సిఐ మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు.
ఇతనికి ఛార్జ్ మెమో ఇమ్మని జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేశారు జడ్జి గారు. సరే, కిరణ్కి రిమాండ్ చెప్పారు. బట్ పోలీసుల చర్యని జడ్జి గారు కూడా ఖండించారు. జడ్జి గారు కూడా అసహనం వ్యక్తం చేశారు, వివరణ అడిగారు. ఇక కిరణ్ విషయానికి వస్తే కిరణ్కి రిమాండ్ విధించారు. ఇతను గతంలో కూడా రెండు మూడు కేసులు ఉన్నాయి ఇతని మీద. తెలుగుదేశం పార్టీ యాక్టివిస్ట్, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఉద్యోగాల భర్తీ కోసం సీఎం ఇంటి ముట్టడికి తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చినప్పుడు ఇతను కూడా ఆ ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆ కేసు ఇంకా ఇతని మీద ఉంది. తర్వాత వీళ్ళు కొంచెం middle class, lower middle class family అని, తండ్రికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని సోషల్ మీడియాలో వాళ్ళ ఫోటోలు అవి కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అది చూసి చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిష్టానంతో సంబంధం లేకుండానే ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నారు, డబ్బులు పంపిస్తున్నారు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తెలుసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ కోసం మరీ విరగదీసుకుని తిరిగేవాళ్ళు, సర్వశక్తులు ఒడ్డి పోరాటాలు చేసేవాళ్ళు, అదొక ప్రెస్టేజ్గా భావించే వాళ్ళంతా కూడా ఇలాంటి సంఘటనలు చూశాక కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే రేపొద్దున ఇలాంటి పరిస్థితి ఎవరికైనా రావచ్చు. తర్వాత అధికారం మారిందనుకోండి, అతను అందరినీ కూడా గుర్తుంచుకుని మరీ కొట్టే టైపు జగన్మోహన్ రెడ్డి. తర్వాత పార్టీ అధిష్టానం వైపు నుంచి కొంతమంది ఇంకో కథనం కూడా వినిపిస్తున్నారు. కిరణ్ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు భారతిరెడ్డి మీద, సో అతను బయట ఉంటే అతనికి వైసీపీ వాళ్ళు హాని చేసే అవకాశం ఉంది, అందుకే అరెస్ట్ చేసి లోపలేశారు అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ నిజంగా వైసీపీ వాళ్ళు ఇతని మీద కక్ష కట్టి భారతిరెడ్డి మీద అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తారా అని చంపాలనుకుంటే రేపు జైలు నుంచి బయటకు వచ్చాకైనా చేయొచ్చు ఆ పని. ఇదేమి డొల్లవాదన అని కొంతమంది కౌంటర్లు కూడా ఇస్తున్నారు. పైగా అధికారంలో ఉండి కార్యకర్త ప్రాణాలకు విపక్షం నుంచి హాని ఉందంటున్నారంటే ప్రభుత్వంగా ఫెయిల్ అయినట్టే కదా అన్న ప్రశ్నలు కూడా సోషల్ మీడియాలో వస్తున్నాయి. చెప్పాలంటే విపక్షాన్ని కంట్రోల్ చేయడంలో ఇప్పటికే విమర్శలు ఎదుర్కొంటున్న తెలుగుదేశం పార్టీ ఈ ఘటనతో మరింతగా డిఫెన్స్లో పడిపోయింది. దీని నుంచి బయటపడేందుకు వచ్చే వారం రోజుల్లో కొంతమంది వైసీపీ బూతుల మాస్టర్లు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో గతంలో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని, లేదంటే ఇప్పటికీ తిడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలామందిని అరెస్ట్ చేయొచ్చు ఈ డ్యామేజ్ నుంచి కొంత బయటకు రావటానికని అంటున్నారు. కానీ ఈ చిన్న చిన్న చిల్లరగాళ్ళని, చితక వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈ అసంతృప్తి చల్లారదు. పెద్ద తలకాయలైన పెద్దిరెడ్లు, అవినాష్ రెడ్లు, సజ్జల ఫాదర్ అండ్ సన్ ఇలాంటి వాళ్ళని, లేకపోతే గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి పాలేర్లుగా వ్యవహరించిన కొంతమంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాళ్ళను అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే క్యాడర్ కొంతవరకు శాంతించే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.